మరో బ్రేకింగ్ న్యూస్, vijay jana nayagan’కు మరో షాక్ తగిలింది. ఈ సినిమాకు U by S certificate ఇవ్వాలని సెన్సార్ బోర్డును మద్రాస్ హైకోర్టు సింగిల్ బెంచ్ జారీ చేసిన ఆదేశాలపై స్టే ఇచ్చింది. jana nayagan మూవీకి U by S certificate ఇవ్వాలన్న సింగిల్ బెంచ్ తీర్పును C B F C Madras high court division బెంచ్ను ఆశ్రయించగా censor certificate జారీపై తాత్కాలిక స్టే విధించింది. గత డిసెంబర్లో సెన్సార్ కోసం jana nayagan సినిమాను పంపగా అభ్యంతరకరమైన సన్నివేశాలు తొలగించాలని, కొన్ని సంభాషణలు మ్యూట్ చేయాలని సూచించినట్లు సమాచారం. ఆ మేరకు మార్పులు చేసిన నిర్మాణ సంస్థ మళ్లీ సెన్సార్కు పంపగా బోర్డు నుంచి స్పందన రాలేదు. ఈ నేపథ్యంలో కేవీఎన్ ప్రొడక్షన్ తరపున మద్రాస్ హైకోర్టులో అత్యవసర పిటిషన్ దాఖలైంది. తొలుత U by S సర్టిఫికేట్కు సిఫార్సు చేసిన సెన్సార్ బోర్డు ఆ తర్వాత సిన్ ఆ తర్వాత సినిమాను రివ్యూ కమిటీకి పంపించిందని నిర్మాణ సంస్థ కోర్టు దృష్టికి తీసుకెళ్లింది. దీనిపై వాదనలు విన్న హైకోర్టు సింగిల్ బెంచ్ సినిమాకు U by S certificate ఇచ్చిన తర్వాత మళ్లీ రివ్యూ కమిటీకి పంపాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించింది. ముందుగా ఇస్తామన్న U by S certificate తక్షణమే ఇవ్వాలంటూ ఆదేశాలు జారీ చేశారు. దీంతో విజయ్ అభిమానులతో సహా చిత్ర బృందం ఊపిరి పీల్చుకుంది. కానీ jana nayagan నిర్మాత విజయ్ అభిమానుల ఆనందం ఎంతోసేపు నిలవలేదు. సింగిల్ బెంచ్ ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ C B F C Madras high court division బెంచ్ను ఆశ్రయించగా censor certificate జారీపై తాత్కాలిక స్టే విధించింది. తదుపరి విచారణను జనవరి ఇరవై ఒకటో తేదీకి వాయిదా వేసింది.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.